E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మనము ప్రస్తుతానికి ఉన్నటువంటి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి కుటాగుళ్ల గేట్ అంటారు, అంతా కుటాగుళ్ల గేట్ దగ్గర ఉన్నామండి. ఆర్ఓబి బ్రిడ్జ్ అనేటువంటి కుటాగుళ్ల గేట్ దగ్గర మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి అనుసంధానిస్తూ మరి ఆర్ఓబి ఈ యొక్క పనులు అనేటువంటి రోడ్డు పనులు, ఫ్లైఓవర్ పనులు జరుగుతున్నటువంటి మనం ఒకసారి చూడొచ్చు. మరి గతంలో ఒకసారి మనం ఇప్పుడు ప్రస్తుతానికి మనం గమనిస్తున్నటువంటిది అయితే మరి ఈ యొక్క కదిరి గేట్ దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి అనేటువంటిది కదిరి గుండా వెళ్ళేటువంటిది. ఇప్పుడు మరి ఈ యొక్క ట్రై రా రైళ్ళకు సంబంధించి రాకపోకలు జరుగుతూ ఉంటాయి నిత్యం కూడా కదిరి నుండి. మరి పలు రైళ్లు కావచ్చు, గూడ్స్ రైల్స్ కావచ్చు వస్తూ వెళ్తూ ఉంటాయి. మరి ఇటువైపు అటువైపు గేట్ కదిరి గేట్ దగ్గర కదిరి గేట్ వేస్తే దాదాపు మనకి ఫైవ్ మినిట్స్ నుండి టెన్ మినిట్స్ వరకు వ్యవధి పడుతుంది, టైం పడుతుంది, మళ్ళీ కాలం కూడా వృధా అవుతుంది. మరి ఇదంతా కూడా గుర్తించినటువంటి ప్ర ప్రజల యొక్క సౌకర్యార్థము మరి రాష్ట్ర ప్రభుత్వము మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి సంబంధించినటువంటిది రవాణా అసౌకర్యం లేకుండా ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉండాలనేటువంటి ఆలోచన విధానంతోనే ఫ్లైఓవర్స్ అనేటువంటి ఆర్ఓబి సంబంధించినటువంటి ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది మరి ఒకసారి మనం చూసుకుంటే కోలేపల్లి దగ్గర కావచ్చు, మరి కదిరిలో ప్రధానమైనటువంటి కోలేపల్లి దగ్గర మరి కదిరి గేటు కుటాగుళ్ల దగ్గర ఉన్నటువంటి కదిరి గేటు దగ్గర కావచ్చు, ఈ యొక్క పనులు అనేటువంటివి జరుగుతున్నటువంటి మనం గమనించవచ్చు. మరి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం అనేటువంటిది అయిపోతే ప్రయాణికులకు ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా ప్రయాణం సు సుగమంగా ప్రయాణం జరిగేటువంటి పరిస్థితులు వస్తాయి. మరి ఈ యొక్క ఆర్ఓబి బ్రిడ్జ్ అనేటువంటిది నిర్మాణ దశలో ఉంది కదిరి ప్రాంతంలో. ఈ ఆర్ఓబి బ్రిడ్జ్ ఏదైతే ప్రస్తుతానికి మనం చూస్తున్నటువంటిది మరి మన కదిరి గేటు కుటాగుళ్ల గేటు దగ్గర ఆర్ఓబి పనులు అనేటువంటివి జరుగుతున్నటువంటిది. మరి ఇదంతా కూడా అయిపోతే కదిరి ప్రాంతానికి కూడా చాలా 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 ఉపయోగకరము. మరి ప్రయాణికులు కూడా చాలా సౌకర్యవంతంగా మరి ప్రయా సురక్షితమైనటువంటి ప్రయాణం చేయడానికి కూడా ఈ యొక్క ట్రైన్లో వైపు వెళ్తున్న పైన నుండి బస్సులు వెళ్ళేటువంటి పరిస్థితులు మనకి దాపరిస్తాయి. మరి కనుక ఇదంతా కూడా ఆర్ఓబి పనులు అనేటువంటివి చకచకా జరుగుతున్నటువంటి మనం గమనించవచ్చు.